ప్రజల విశ్వాసానికి నిదర్శనం కూటమి ప్రభుత్వ సుపరిపాలన నిదర్శనమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మంగళవారం ఆయన 47, 48 డివిజన్లలో నిర్వహించారు. నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధా రెడ్డి, మణేశ్వరరావు తదితరులతో కలిసి 47వ డివిజన్లో ఇన్ఛార్జ్ బేసరి చిన్న, 48వ డివిజన్లో నాయకులు కానిటి ప్రభుదాస్, అజ్జరపు రమేష్ పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు. నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధా రెడ్డి, మణేశ్వరరావు తదితరులతో కలిసి 47వ డివిజన్లో ఇన్ఛార్జ్ బేసరి చిన్ని, 48వ డివిజన్లో నాయకులు కానిటి ప్రభుదాస్, అజ్జరపు రమేష్ పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకున్నారు. My TDP app లో ఫోటో అప్లోడ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ ప్రతి ఇంటికి సంక్షేమం తీసుకెళ్లాలన్నదే చంద్రబాబు సంకల్పమని, సుపరిపాలన కార్యక్రమం ప్రజల విశ్వాసానికి నిదర్శనంగా నిలిచిందన్నారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రం మెరుగైన పరిపాలన వైపు ముందడుగు వేస్తుందన్నారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా విని వాటిని వెంటనే పరిష్కరించేందుకు ఈ కార్యక్రమం చేపడుతున్నారన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దే మార్గంలో విప్లవాత్మకంగా ఉంటాయని తెలిపారు. ప్రతి కుటుంబానికి శాశ్వత భద్రత, అభివృద్ధి, ఉపాధి, ఆరోగ్యం, విద్య వంటి రంగాల్లో పూర్తి స్థాయి మద్దతునిచ్చే విధంగా ఈ 6 పథకాలు రూపొందించబడినట్లు వివరించారు. సూపర్ 6 పథకాల ద్వారా చంద్రబాబు ప్రతి కుటుంబ భద్రతకు ఒక శాశ్వత హామీ ఇస్తున్నారన్నారు. ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలన్నదే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ లక్ష్యమని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నగరంలో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. నగరంలోని అన్ని డివిజన్లలో ప్రస్తుతం అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. ఏడాది కాలంలోనే నగరంలో 250 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయన్నారు. అవన్నీ కూడా ప్రజల ఆలోచనలకు, వారి అవసరాలకు తగ్గట్టుగానే అభివృద్ధి పనులన్నీ జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కానేటి కృపామణి, బుడ్డిగ రవి, మోకమాటి సత్యనారాయణ, కేబుల్ మురళి, మరుకుర్తి రవి యాదవ్, స్థానిక నాయకులు కవులూరి వెంకటరావు, కొండంగి మహేష్, మేడికొండ అప్పారావు, నాగలక్ష్మి, అప్పలకొండ శ్యామల, గుంటరాము, సురిశెట్టి శ్రీను, టైలర్ రాము, రాంబాబు, శ్యామల, రామలక్ష్మి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.